కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నెల్లూరు ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి సమక్షంలో మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి వైఎస్ఆర్సీపీలో చేరి కండువాను కప్పించుకున్నారు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ విష్ణువర్ధన్ రెడ్డి పార్టీలో రావడం చాలా సంతోషంగా ఉందని, కావలి నియోజకవర్గంలో ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని ఆయన తెలిపారు. విష్ణువర్ధన్ రెడ్డితో పాటు ఆయన అభిమానులు, కార్యకర్తలు పార్టీ కండువాను వేసుకున్నారు.
కావలిలో కావలి సిద్ధం సభ కూడా మీ దగ్గర జరుగుతుంది, ఖచ్చితంగా ఉండదు అన్నది దయచేసి ఆలోచన చేయమని చెప్పి అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఎలక్షన్ క్యాంపెయిన్ మధ్యలో ఉన్నాం కాబట్టి పోవలసిన రూట్ ఇంకా చాలా పెద్దది ఉంది కాబట్టి ఎవరు కూడా ప్రతి ఒక్కరిని కలవలేక కలిశాను కలవలేకపోయాను అని ఎవరు బాధపడద్దండి అని చెప్పి మరొకసారి రిక్వెస్ట్ చేస్తూ మీ అందరితో కూడా ఇదే నా రిక్వెస్ట్ అని కూడా ఈ మైక్ ద్వారా కూడా ప్రస్తావిస్తూ వచ్చినందుకు మీ అందరితో కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాను.
నువ్వు పెద్ద వచ్చేస్తాయి.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.